వాట్ ఇస్ సర్ప్రైజింగ్ ఈజ్ అప్పట్లో లతాజీ ఆషాజీ వంటి వాళ్ళు బాగా పాపులర్గా ఉన్న టైంలో ఒక కొత్త అమ్మాయి సౌత్ ఇండియా నుంచి వచ్చి అసలు మొత్తం అంతా గాలంతా మొత్తం అంతా మీ వైపు మళ్ళేలాగా మీరు మీ ప్రతిభ మరోవైపు సరే ఇండస్ట్రీలో ఉండే ఇబ్బందులు అందరికీ తెలుసు అప్పుడు ఆ విషయాల గురించి చాలా చెప్తారు మీ గుడ్డీ సీడీలు మాయమైపోయాయని అవి తీసి పైకి రానికుండా చాలామంది ఆపేశారు అది బికాస్ మీకు వచ్చే అవకాశాలు అంత వెలుగులాగా వచ్చాయని అది నా లైఫ్లో నాకు చాలా పాజిటివ్ యాటిట్యూడ్ ఉందండి ఎందుకంటే అక్కడ పని స్పీడ్గా స్టార్ట్ స్టార్ట్ అయింది ఎక్కువ పాడాను తర్వాత కొంచెం తగ్గిన తర్వాత వెంటనే సౌత్లో స్టార్ట్ అయింది ఆ టైంలో బాంబే నుంచి మంత్లీ వన్స్ వన్స్ ఇన్ టూ మంత్స్ అని వచ్చాను తర్వాత ఇక్కడ నుంచి బాంబే వెళ్ళడానికి నాకు టైం దొరకలేదు అంత బిజీ అయిపోయారు అంత బిజీ ఇక్కడ ఇక్కడ ఏమంటే తమిళ్ తెలుగు కన్నడ మలయాళం ఒడియా ఆల్ ఫైవ్ లాంగ్వేజెస్ ఇక్కడ ఎక్కువ పాడాను నేను సో ప్రతి ప్రతిరోజు రికార్డింగ్ ఇక్కడ విత్ గ్రేట్ ఎంఎస్ విశ్వనాథన్ గారు కేవీ మహాదేవన్ గారు శంకర్ గణేష్ గారు మలయాళంలో ఆల్ టాప్ ఎంకే అర్జునన్ గారు కన్నడలో విజయభాస్కర్ గారు ఎక్కువ పడాను సో అది ఎప్పుడు మిమ్మల్ని బాధించలేదు అయితే ఆ టైంలో కూడా అంటే మీకు ఎప్పుడు నా నా యాటిట్యూడ్ ఏమంటే సపోజింగ్ అక్కడే నేను కంటిన్యూ చేస్తే ప్రాబబ్లీ ఇక్కడ తమిళ్లో తెలుగులో మలయాళంలో ఇన్ని పాటలు నేను అవి ఉంటావు సంగ్ కదా అవును అందుకే సో గాడ్ వే టు ఎవ్రీథింగ్ ఇస్ గాడ్స్ కర్ణాటక సంగీత కచేరీలు డ్ త్రీ అవర్స్ పర్ఫార్మెన్స్ చేశానండి అట్ ద ఏజ్ ఆఫ్ టెన్ ఆల్ ఇండియా రేడియోలో టెన్ ఇయర్స్ నుంచి నేను పాడతాను కర్ణాటక మ్యూజిక్ కాంపిటీషన్స్లో పాల్గొన్నాను తర్వాత కాన్సర్ట్స్ ఫుల్ కాన్సర్ట్ ఇచ్చాను తర్వాత వెళ్ళి ఆయన తర్వాత హిందుస్థానీ నేర్చుకుని అక్కడ టుమరి దాద్రా భజన్ ఒక కాన్సెప్ట్ గజల్ ఒక ప్రోగ్రామ్ అక్కడ బిఫోర్ ఐ బికేమ్ ఐ ప్లేబ్యాక్ దగ్గర అక్కడ నేను గజల్ సమ్మేళన్ భజన్ సమ్మేళన్లో పార్టిసిపేట్ చేశాను సో చాలా బిజీగా నేను చాలా బిజీ అండ్ వైవిధ్యమైన బాణీలు మళ్ళీ సినిమా సంగీతంలోనే ఒకవైపు పూర్తి శాస్త్రీయం పాడారు ఒకవైపు అడిగింది ఏనా ఏనాడైనా అని చలాకి పాటలు హుషారు పాటలు పాడారు ఎక్కడ దీనికి దానికి అంటే వాయిస్ ఒక్కరే కానీ మిక్స్ అవ్వవు ఆ ఇన్ఫ్లుయెన్స్ దీనిలోకి రాదు ఇన్ఫ్లుయెన్స్ దానిలోకి రాదు అది మీరు అంటే నిజంగా సరస్వతి కటాక్షం అంటే ఇదే ఇదేమనిపడు సినిమా సంగీతం కూడా డివోషనల్ మ్యూజిక్ ఎక్కువ కాన్సర్ట్స్ చేశాను అన్ని ఆల్ స్టేట్స్ అండ్ ఆల్ ప్లేసెస్ ఉత్త ఉత్తరప్రదేశ్లో అన్ని ప్లేసెస్ రాజస్థాన్లో అన్ని ప్లేసెస్ ఒడిషాలో అన్ని ప్లేసెస్ అమృత్సర్ చండీగఢ్ ఆల్ ఓవర్ ఇండియా ఆ విధంగానే సౌత్లో ఎవ్రీ వీకెండ్ ఐల్ గో టు కేరళ కేరళలో నా మలయాళం సాంగ్స్ సోలో ప్రోగ్రామ్ ట్వంటీ ఫైవ్ టు థర్టీ సాంగ్ సాంగ్స్ పాడతాను నేను ఎక్కువ ఒక రోజులో మీ పీక్ ఆఫ్ యువర్ కెరియర్లో ఎన్ని పాటలు పాడేవారు వాణిజయరామ్ గారు ఆ టైంలో ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అప్పుడు ఆల్ కన్నడ సాంగ్స్ బెంగళూరులో రికార్డింగ్ అయింది ఎవ్రీ సండే మార్నింగ్ ఫస్ట్ ఫ్లైట్లో నేను ఎస్పీబి గారు ఇద్దరు వెళ్ళి అక్కడ హోల్ డే ఫోర్టీన్ ఫిఫ్టీన్ సాంగ్స్ పాడేసి వచ్చేస్తాం నైట్ నైట్ ఫ్లైట్ సో ఏమో ఎక్కువ పడానండి ఒకరి వారు సోలోస్ నా సోలోస్ దగ్గర కలిసి డూ ఎయిట్స్ హోల్ డే పాడేసి మార్నింగ్ ఫైవ్ ఫిఫ్టీ ఫ్లైట్ వెళ్ళి నైట్ నైన్ ఫిఫ్టీ నైన్ ట్వంటీ ఫ్లైట్లు వస్తే అండ్ తెలుగులో మీ ఎంట్రీ జరిగిన పాట మన ఎస్పి కోదండపాణి గారు వారే ఫస్ట్ సాంగ్ ఇచ్చారు అభిమానవంతులు ఎప్పటి వలే కాదురా నాయుడు గారు డాన్స్ చేశారు అదే ఫస్ట్ సాంగ్ నాకు మీకు గుర్తుంటే ఒక లైన్ పాడమని కాదురా పాటన స్వీట్నెస్ వాణిజనం గారి బాణిలో ఒక చిన్న ఎండ్లో ఒక చిన్న విబ్రాటం ఉంటుంది సహజంగా దట్ దట్ బికమ్స్ యువర్ స్టాంప్ అంటే ఇది ముద్ర వేసినట్టు మన వాగే అది ఎక్కడి నుంచి అలవరుచుకున్నారు అమ్మా ఆ టెక్నిక్ అండి అక్కడ బాంబే సిస్టంలో లో అలా నేర్పించారు ఎక్కడ వాల్యూమ్ ఇవ్వాలి ఎక్కడ ఫేడ్ అవుట్ చేయాలి ఎలా ఫేడ్ఇన్ అవ్వాలి అవి అన్ని సో అన్నీ నేర్చుకున్నాను నేను సౌత్లో మీకు అంటే అందరూ బాగా తెలిసిన వాళ్ళు పరిచయం ఉన్న వాళ్ళైనా సౌత్లో కూడా అప్పటికే సుశీలమ్మ పాడుతున్నారు జానకమ్మ పాడుతున్నారు సీనియర్ సింగర్స్ అందరూ మీ మీ సహ సహ ఉజ్జీలందరూ దేవర్ ఆల్ ఇన్ ది ఇండస్ట్రీ అమ్మ అవును ఎలా ఉండేది వాళ్ళతో అనుబంధం బికాజ్ మీరు ఒక క్లాసికల్ పట్టుతో ఒక వెరీ వెరీ ఫ్రెష్ డిఫరెంట్ బాణీతో వచ్చారు అప్పటికే బాంబేలో ఎక్స్పోజర్ అంటే అప్పట్లో చాలా ఒక ఆ ఉండేది ఇక్కడ వచ్చి మా ఇక్కడ కూడా మా సీనియర్స్ అందరూ దే ద సో నైస్ అండి సుశీల గారు జానకి గారు ఇక్కడ ఎంఎస్ విశ్వనాథం గారికి నేను పాడిన ఫస్ట్ సాంగే సూపర్ హిట్ అయింది ఇక్కడ మల్లిగయ్యన్ మన్నన్ మయంగని తెలుగులో కూడా అన్ని పాటలు మీకు తెలుసు శృతి లయలు శంకరాభరణం కిరణం పూజ ఆల్ హిట్స్ ఇట్ సాంగ్స్ మీరు పాడుతున్నప్పుడు విశ్వనాథ్ గారు ఉండేవారా అంటే రికార్డింగ్స్ అయితున్నప్పుడు డెఫినెట్గా సార్ విదౌట్ ఈ సో పర్టిక్యులర్ ఏమైనా చెప్పి కరెక్షన్స్ చేసేవారా వాణి గారు చెప్తారండి చెప్తారు మోస్ట్లీ మా మహాదేవని గారిదేనే నాకు ఫస్ట్ నేషనల్ అవార్డు టామిల్ సాంగ్కి వచ్చింది సెకండ్ అండ్ థర్డ్ సెకండ్ శంకరాభరణం థర్డ్ స్వాతికరణం ఆన తినియరా అవును అవును అది సో బ్యూటిఫుల్ పిక్చర్ అవన్నీ విశ్వనాథ్ గారే డైరెక్ట్ చేశారు కదా అవును గ్రేట్ గ్రేట్ డైరెక్టర్ శంకరాభరణం సినిమా పాటలు పాడుతున్నప్పుడు అప్పుడు తులసి గారికి మీ వాయిస్ ఇలా అతికిచ్చినట్టు అబ్బింది అంటే అంత ఒక చిన్న పిల్లవాడి పాడం దానికి ఏమన్నా మీరు ప్రత్యేకంగా గొంతుని కొంచెం ఏ లేదు ఆ విధంగానే స్వాతి కిరణంలో కూడా మాస్టర్ మంజునాథ్ వారు కూడా చిన్న స్మాల్ బాయ్ అంట కదా వారి కోసం పాడాను సో స్పెషల్గా ఏమీ మార్చుకోలేదు న్యాచురల్గా అది వాయిస్లో పాడాను ఇదే టైంలో ఇదే టైం ఫ్రేమ్ లో మనకి మిన్నెటి సూర్యుడు అవును మన సీతాకోక చిలక అలలు కలలు అవి కూడా మీ సూపర్ హిట్ సాంగ్స్ ఇప్పటికండి ఇన్ని సంవత్సరాల తర్వాత ఇవి ఇష్టంగా పాడుకుంటారు సింగర్స్ ఈ తర్వాత ఆ జనరేషన్లో లేని వాళ్ళు కూడా పుట్టని వాళ్ళు కూడా అవును అంత ప్రేమగా అంత ఇష్టంగా పాడుకుంటారు ఆ పాటలు సో ఇళరాజా సార్తో మీ పరిచయం ఎలా ఏర్పడింది అమ్మా స్పెషల్ పరిచయం ఇక్కడ బిజీ అయ్యాను కదా అందరి దగ్గర ఎక్కువ నేను మాక్సిమం తమిళ్లో ఎంఎస్ విశ్వనాథ్ గారికి శంకర్ గణేష్ గారి ఇద్దరికి పాడారు తెలుగులో కేవి మహాదేవ్ సార్ సో ఈ రాజా గారు కూడా పిలిచారు వారు అది ఘర్షణ కూడా సూపర్ హిట్ అయింది ఒక బృందావనం ఒక బృందావనం అది తమిళ్లో జానకి గారు పాడారు అలాగే తమిళ్లో కురిసేని విరిజనులు మీరు తెలుగులో పాడాను థింక్ అది తమిళ వర్షన్ మీరే పాడారమ్మా అది జానకి జానకి గారు జానకి తెలుగు మీరు పాడారు